వీరి వేరీ వేరీ పండు అంద్ర అది నాకు ఇష్టం నా తెలుసు నీ ఆరాక్ష లైనర్స్ నవు కదా హ్మ్ ఆ మీరూ పంట ఏదో ఏ సెట్ ప్లాన్ 1 2 అలాగే నువ్వే దొంగ రండి అన్న రండి హలో ఇట్రాంట్రా మీరేసారు ఇలా నేను ఇలా అయ్యో బంగారాజు ఎవరు వాడే దొంగ అవునా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నా అయ్యో మిస్టేక్ అయిపోయింది ను రార ఫోకస్ గ అవన్నాడు చూడు లత నువ్వు వాడిం చెయ్ వీరీ వీరీ గుమ్మడి పండు వీరీ పేరేమి రోషన్ రోషన్ వెళ్ళి దాకో ఫీల్డ్ ఫీల్ క్లియర్ చేస్తాడు క్యాచౌట్ ఆకండి ఉంటే చాలు వీరీ వీరీ గుమ్మడి పండు వీరి పేరేంటి వెళ్ళిపోతున్నాడు ఏంటి నాగలక్ష్మి నాగలక్ష్మి వెళ్ళి దాక్ ఫోర్ ఫైవ్ సిక్స్ బాగా ఫిక్స్ చేశారం लक्ष्मी अखड इटरा इटा इकड की, इटरा पक्ष पक्षी पक्षी అక్కడనే ఉన్నాడు కదో చాలా ఫాస్ట్ అటు ఎక్కడికి అక్కడికి అక్కడికి వెళ్ళచ్చు వెళ్ళాం సరే సరే ఏం పర్లే దలో బాబాయ హనేనే బంగర్ ఎల్లవయ్యా పర్లేదా అక్కడ అమ్మ నామట్ షూ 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 రాjo అంత సే పొం పొట్టు చేయి పెడితే రియాక్షన్ అలాగే ఉంటది అయ్యో సేబా మొత్తం చూసే బంగర్ రాjo రమండే రావే ఎల్లవయ్యా ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రా రా అంటుంటే అదే అదే ఏం ఆలోచించకు ఎల్లో కుమ్మీ వాల్ ది బెస్ట్ ఏ ఇల్లెముద తల్పు కడి ఇదిగో ఏ గదిలోకి తీసుకొని గడిపెట్టేస్తాడు ఆ తర్వాత ఏదైనా జరిగొచ్చు తెలుసా వీడేంటి గడిపెట్టాడు బ్యాంక్ బాంబు చెప్పింది కరెక్టా అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటి చూపిస్తాను ఏంటని చూడు ఇప్పుడు వెళ్తాడు నడుము గిల్లుతాడు అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపరలాగా అయిపోతుంది అరిచి గరిచి చీకొట్టి గోలెట్టి పెట్టెట్టుకుని పుట్టిందికి వెళ్ళిపోతుంది పెళ్లికి ముందే పెట్టాకులు పట్టుకుంటున్నాడు నువ్వు మా ఇంట్లో అతిథి అతిథి అంటే దేవుడితో సమానం ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోతే నీ కోసం నేనౌట్ అవుతా సరేనా ఆడొచ్చేస్తున్నాడు కానీ గురించి నేను తప్పుగా అనుకున్నానే చిన్నపిల్లాడా పెద్దడా ఎంత అమ్మా ఇక్కడ ఎలా బతుకుతాడో ఏంటో అది చెప్పింది ఏంటి కలుగుతుంది ఏంటి అది ఒక స్వయం ఈ కొటేషన్స్ చెప్పి నీ తెలివి ప్రదర్శించకో చెప్పిన పని చెయ్యి వాడి చావుకి ముహూర్తం పెట్టే పనిలోనే ఉన్నా కానీ గ్రహాలు అనుకూలంగా లేవాది సుముహూర్తాలు చూడటానికి మనం బొడ్డు కోసి పేరు పెట్టట్లేదు పీకక్క కోస్తున్నాం వచ్చే నాలుగు రోజుల్లో బంగారాచుకండి చంపాలి అది ంగారాజు చంపడం ఏంటి విన్నావా విన్నారా మొత్తం విన్నావా అవును ఏమైంది మండుతున్న పొగ ఇది వీలైతే ఆజం పోయి అంతేగాని ఆర్పియోతో సమయం దగ్గర పడుతుంది ఇంకా తప్పులు జరగడానికి వీల్లేదు

అలా మాట్లాడతామంటే తప్పు ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు ఏమైంది నీకు ఏం మాట్లాడుతున్నావు అసలు ఆదరి ద్రప్మహాలి చూలేకే సీమంతం అన్న పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను ఇదేంటే ఇలా మాట్లాడుతుంది అదే అర్థం కావట్లేదు అసలు ఏమైంది చెప్పే అసలు నేను పెళ్లి చేసుకుంది ఎందుకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికి వాళ్ళేం చేశారమ్మా నేను ఏం చేసినా తప్పు పొద్దున లేవకపోతే తప్పు మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు టీ షర్ట్ వేసుకుంటే తప్పు నైటీ వేసుకుంటే తప్పు వంట లేట్ అయితే తప్పు వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు ఆఖరికి ఫ్రిడ్జ్ నీళ్లు పెట్టకపోయినా తప్పు నేను ఏం చేసినా తప్పు తప్పు నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది పెళ్లి చేసుకుని జైలుకి వెళ్ళినట్టుంది వాడు వింటారే ఆపు నువ్వు విన నువ్వు అందుకేరా ఇలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకూడదు అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి ఎరా ఎప్పుడు ఇక్కడే పడి ఉంటావు వేరే పని ఏం లేదురా నీకు విషయం పొద్దునే లేవమని బుద్ధిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు మా నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో ఉండొచ్చు వాళ్ళకి ప్రేమతో దగ్గర వాళ్ళు కానీ కోపంతో కాపురాన్ని కొల్లేరు చేసుకుంటావా మామయ్య అత్తయ్యా ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకుని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పిట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరం టైం పడద్ది